హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం విజయవాడలో బాపు మ్యూజియంలోకి వచ్చేసామన్నమాట. ఇక్కడ చేనేత హస్తకళ ప్రదర్శన అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా వీలైతే కుదిరితే తప్పకుండా రండి. ఇయర్లీ 2-3 టైమ్స్ ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తూనే ఉంటారు. ఇక్కడ బాపు మ్యూజియంలో ఉన్నాయి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. అన్నీ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. దగ్గరలో ఉన్నవాళ్ళు, అవైలబుల్గా ఉన్నవాళ్ళు, రావాలి అనుకునేవారు తప్పకుండా విజిట్ చేయండి. అంటే డిఫరెంట్ స్టేట్స్ నుంచి ఇక్కడికి వచ్చి ప్రదర్శన పెడుతూ ఉంటారు కదా. చేనేత హస్తకళ ప్రదర్శన అంటే వారు స్వయంగా తయారు చేసినవి, ఎవరైనా కూడా ఇంటి దగ్గర స్వయంగా తయారు చేసినవి ఇక్కడ అమ్మకానికి పెడుతూ ఉంటారనమాట. ఇలా చేసే ప్రతి ఒక్కరికి మనం కొంచెమైనా సరే సపోర్ట్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇవాళ రేపట్లో అందరూ జాబ్స్ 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 అంటే జాబ్స్ అనేది లేకుండా పోయింది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అలా మనం చేతి వృత్తుల వారిని ఎంకరేజ్ చేస్తే కొంతవరకు వాళ్ళకి కూడా ఉపాధి అనేది ఉంటుంది కదా. అందుకని చెప్పేసి మనం తప్పకుండా ఎంకరేజ్ చేయాలి, సపోర్ట్ చేయాలి. అలా మేమైతే ఇక్కడికి వచ్చేసాము ఈరోజు. మీకు కూడా చూపిస్తాను చూడండి. అన్ని రకాల ప్రొడక్ట్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి, డిస్ప్లే చేసి ఉంచారు. అన్నీ లేడీస్కి సంబంధించినవి అయితే చాలా ఉంటాయి, మీకు తెలుసు కదా ఆ విషయం. అలా అన్నీ చాలా డిఫరెంట్గా అనిపించాయి, చాలా క్వాలిటీగా కూడా ఉన్నాయి అన్నీ. అన్నీ రీజనబుల్ ప్రైస్ అనిపించాయి నాకు. చాలా బాగున్నాయి చూడండి మీరు కూడా. నేనైతే ఇప్పుడు చూపిస్తూ ఉంటాను వన్ బై వన్, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఇది మనకి బందర్ రోడ్ అంటే మనకి కలెక్టర్ గారి ఆఫీస్ ఐడియా ఉందా మీకు ఎవరికైనా? కలెక్టర్ గారి ఆఫీస్కి నియర్లోనే ఉంటుంది బందర్ రోడ్లో. డిఫరెంట్ ప్లేసుల నుంచి వస్తూ ఉంటారు కదా. అలా మనకి మనం వెళ్ళే అవసరం లేకుండా మనకి దగ్గరగా డిఫరెంట్ ప్రోడక్ట్స్ అనేది మనకి దగ్గరగా వస్తాయన్నమాట. మనకి చాలా అవసరమయ్యాయే పెడుతూ ఉంటారు ఇలాంటి షోస్లో. అలా మేమైతే కొన్ని ప్రోడక్ట్స్ కూడా తీసుకున్నాము, చెప్తాను మీకు. ఇవి పాత పట్టు చీరలు ఉంటాయి కదా మనకి, అవి వీరు తీసుకుంటారంట. ఇక్కడ లోకలే అని చెప్పారు. అందుకని వీళ్ళ పాంప్లెట్ చూపిస్తున్నాను చూడండి. ఎవరికైనా అవసరం అయితే కనుక ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే వాళ్ళే వచ్చి తీసుకువెళ్తారంట. మళ్ళీ మనకి కొన్ని రకాల పట్టు చీరలు కావాలన్నా ఇస్తారు, లేదంటే మనీ రిటర్న్ ఇచ్చేస్తారు. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ప్యూర్ పట్టు ఏదైతే ఉంటుందో అవి తీసుకొని దానికి వాల్యుబుల్ అయిన మనీ అనేది మనకి ఇస్తారు వాళ్ళు.
అలా కొంచెం చెప్పమ్మా అంటే ఇది నేను చెప్పాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, వాళ్ళే వచ్చి తీసుకెళ్తారనమాట. అయితే ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ 100 రూపీస్ టవల్స్ అని పెట్టారు చూసారా. ఇవైతే సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. చాలా పెద్ద సైజులో ఉన్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇదంతా కూడా కాటన్, ప్యూర్ కాటన్ వచ్చేసింది. నేనైతే తీసుకున్నాను ఇవి. ఇవి కచ్చిఫ్లు ఇలాంటివి ఉంటాయి చూసారా, బెడ్షీట్లు, ఇవన్నీ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారు. దాన్ని బట్టే ప్రైస్ కూడా ఉంటుంది. వాళ్ళు ఎంతో లాంగ్ నుంచి వస్తారు కాబట్టి అలా వాళ్ళ ఎక్స్పెన్సెస్ ఇవన్నీ ఉంటాయి కదా. ఇక్కడ చాలా రోజులు ఉంటారు. దగ్గర దగ్గరగా ఇది మనకి నెల జరుగుతూ ఉంటుంది ప్రోగ్రామ్. ఎప్పుడు పెట్టినా కూడా 1 మంత్ వరకు ఉంటుంది. ఈ 1 మంత్ వాళ్ళకి సంబంధించి ఎక్స్పెన్సెస్ ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ చూసుకొని దాన్ని బట్టి ప్రైస్ అనేది మనకి ఇస్తారు. అది కూడా మనం దృష్టిలో పెట్టుకొని పర్చేజ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. అన్ని రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ. టాప్స్ కానీ, లాంగ్ ఫ్రాక్స్ కానీ, లెహెంగాస్ ఇలాంటివన్నీ వాళ్ళు ఏవైతే ప్రోడక్ట్స్ రెడీ చేస్తారో అవన్నీ డిస్ప్లే చేశారు ఇక్కడ. అన్నీ కూడా చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తారనమాట. ప్రైజ్ అన్నీ డిస్ప్లే మెయింటైన్ చేసి పెడతారు. మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. కొన్ని కొన్ని పాయింట్లో అయితే మనం ప్రైజ్ కూడా అడిగి తీసుకోవచ్చు అనమాట. కొన్ని ప్లేసులు అయితే కొంచెం ఎక్కువే చెప్పారనిపించింది నాకు. మిగిలిన ప్లేసులు అన్నిటిలో కూడా, అన్ని స్టాల్స్లో కూడా ప్రైజ్ అనేది రీజనబుల్గా అనిపించింది. ఇవన్నీ చూసారా, కాటను మనకి రకరకాల డిజైన్స్లో వచ్చాయి. ఇవన్నీ మెటీరియల్స్, డ్రెస్ మెటీరియల్స్. కింద ఎదురుగా ఉన్నాయి మాత్రం మెటీరియల్ వైజ్గా ఇస్తారంట. క్లాత్ ఇది, క్లాత్ అయితే చాలా బాగుంది. మనం బ్లౌజులకు కానీ టాప్స్కి కానీ ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇది ఇలా నేను మా ఫ్రెండ్తో కలిసి వచ్చామన్నమాట. మా ఫ్రెండు నేను ఇద్దరం కలిసి. ఇవన్నీ కూడా శారీసు, క్లాతులు, అలా బ్లౌజ్ పీసెస్ అలా అని చెప్పి చెప్పారు. అన్ని ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్గా పెడతారండి. రకరకాల ప్లేసుల నుంచి వస్తారు కదా. శారీస్ కానీ అలాంటివి కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. కొన్ని మాత్రం ప్రైజులు ఎక్కువ అనిపించాయి నాకు. కాటను, హ్యాండ్లూము, చేనేత అంటారు కదా, అలా అన్ని రకాల చేనేత ప్రోడక్ట్స్లే ఎక్కువ మనకి ఇక్కడ డిస్ప్లేలో ఉంటాయి. రెడీమేడ్ అయినా కూడా కాటన్వే ఎక్కువ పెడుతూ ఉంటారు. ఇవి నారాయణపేటలో రకరకాల కలర్స్ కదా. ఇదైతే కొంచెం ఎక్కువే చెప్పారు, మనకైతే బయట చాలా తక్కువ ప్రైస్లో ఉండింది. కాకపోతే అన్ని రకాల కలర్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
అన్ని రకాలండి, ఏవైతే లేటెస్ట్గా ఉంటాయో అవన్నీ తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళు సేల్కి పెడుతూ ఉంటారు. అన్ని రకాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనకి ఇంటీరియర్స్ కానీ, అలాగే క్లాత్స్ కానీ, అలా మనం పర్సనల్గా యూజ్ చేసే ప్రోడక్ట్స్ కానీ, ఆయుర్వేద పరంగా కానీ అవన్నీ ఉన్నాయన్నమాట. మనకి ఏది కావాలంటే అది పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నారాయణపేట ఉన్నాయి, అలాగే మంగళగిరి కాటన్ కానీ, అలా different different cotton different different ప్లేసెస్లో ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేసి ఉంచారు చూడండి. అన్ని స్టాల్స్ నేను కవర్ చేశానని అనుకుంటున్నాను. ఈ శారీస్ మాత్రం 200, 300 అలా చెప్పారు. చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి అవి. ఎక్కువ మనకి క్లాత్కి సంబంధించి బట్టలకు సంబంధించిన షాపులు ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి నాకు కొన్ని అయితే. చాలా బాగున్నాయి కదా, క్వాలిటీ అయితే బాగున్నాయి. అన్ని ప్లేస్లో క్వాలిటీలు బాగున్నాయి అన్నమాట. పోచంపల్లి అని, గద్వాలని రకరకాలు ఉంటా ఉంటాయి కదండి హ్యాండ్లూమ్స్లో, అవన్నీ తీసుకొచ్చారు. కలంకారీ నైటీస్ కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ. కలంకారీ నైటీస్ అయితే చాలా బాగా నచ్చాయి నాకైతే, చాలా బాగున్నాయి. అన్ని సైజుల్లో అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. శారీస్ ఉన్నాయి, కలంకారీ శారీస్ ఉన్నాయి, అలాగే నైటీస్ కూడా ఉన్నాయి అన్నమాట. చాలా బాగున్నాయి నైటీస్ అయితే, స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది. ప్రైజు 300 ఎంతో చెప్పినట్టున్నారు, 350 అలా ఉన్నాయి. కాకపోతే అసలు డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఇవైతే చాలా బాగుంటాయి. నాకైతే బాగా నచ్చుతుంది అనమాట కలంకారీ అనేది. ఇవన్నీ కూడా మనకి ఎక్కువ హ్యాండ్లూమ్ అంటారు కదా, హ్యాండ్మేడ్తోనే తయారవుతాయి కాబట్టి కొంచెం వీళ్ళకి మనం సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం అనమాట ఇక్కడ పర్చేజ్ చేసుకున్నప్పుడు. అన్ని స్టాల్స్లో మేమైతే చూసాము, కొన్ని కొన్ని అయితే మేము పర్చేజ్ చేసాము. ఇవన్నీ చూసారా. మళ్ళీ ఇక్కడ చికెన్ కర్రీ వర్క్ అంటారు చూసారా, ఇది కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది. ఓవరాల్గా మనకి డిజైన్ వస్తుంది, కానీ క్వాలిటీ చూసారా అదిరిపోయింది. అసలు ఇలాంటివి లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహంగాస్ కానీ డిజైన్ చేసుకుంటే అదిరిపోతుంది అనమాట డ్రెస్ అయితే, అంత బాగున్నాయి అనమాట. ఇదిగో చూడండి ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు చూసారా వీళ్ళు. ఇలాగా చికెన్ కర్రీ వర్క్ కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది. వీళ్ళ దగ్గర అయితే మంచి నెంబర్ 1 క్వాలిటీ తీసుకొచ్చారు. ఏది చూసినా కూడా క్వాలిటీ అయితే మెయింటైన్ చేశారండి. అన్ని షాపుల్లో కూడా క్వాలిటీ చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ మళ్ళీ టవల్స్ అలా పెట్టారు. అన్ని రకాల శారీసు, ఫ్యాన్సీ శారీస్ కానీ అలాంటివన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అనేది చేయడం జరిగింది. మనకి ఏది కావాలి అనుకుంటే అది. కొన్ని ప్లేసుల్లో అయితే ప్రైస్ కంపల్సరీగా అడగాల్సే ఉంటుందండి, కొంచెం ఎక్కువ చెప్పారు.
అన్ని రకాల ప్రోడక్ట్స్ అయితే మనకి అందుబాటులో ఉంచుతారు ఇక్కడ. అన్నీ అసలు ఎలాంటి ఎలాంటి ప్రోడక్ట్స్ అంటే మనము ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కానీ, డెకరేటింగ్ పీసెస్ కానీ, మన పర్సనల్ కానీ, బ్యాంగిల్స్ కానీ, హెయిర్ బ్యాండ్స్ కానీ ఇలాంటివన్నీ ఉంటాయండి. చెప్పాను కదా, ఇవి క్లాత్కి సంబంధించిన స్టాల్సే ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చాలా వరకు అవే ఉన్నాయి. డ్రెస్సెస్ కూడా బాగున్నాయి చూడండి, మీరు చూస్తున్నారు కదా. చూస్తూ ఉంటేనే మనకు అర్థమవుతుంది క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారని. ఇక్కడ అన్నీ కూడా షర్ట్లు అన్నీ కాటన్ అండి, కాటన్ ఎక్కువ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ చూసారా, పిల్లల కోసం అట్లా ఆడుకోవడానికి అని చెప్పేసి అలా చాలా రకరకాలు ఉన్నాయి. ఇవైతే మనకి వాల్ డెకరేషన్ పీసెస్ చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ హ్యాండ్మేడ్తో తయారు చేసినవి కదండి, చాలా బాగుంది అన్నీ కూడా. ఇక్కడ చూసారా గణేషుడు ఏకంగా మనకి ఒక షెల్ఫ్లో పెట్టినట్టుగా చూపిస్తున్నారు. చాలా బాగా అనిపించింది. అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇంటీరియర్ డెకరేషన్ పీసెస్ కూడా చాలా బాగున్నాయి. ఇలాంటి ప్లేస్లు అయితేనే మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ మనం చూడటానికి అవుతుంది. అన్ని ప్లేసుల నుంచి వస్తారు కాబట్టి మనం ప్రతి ప్లేస్కి వెళ్ళలేం కదండి. ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడే మనకి different different products, different varieties కూడా మనం చూడటానికి అవుతుంది. బట్టలు కూడా అంతేనండి, ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క మోడల్స్ వస్తూ ఉంటాయి. అన్ని రకాలు ఒకే చాట ఉండాలి అంటే ఇలాంటి ప్లేసుల్లోనే మనం చూస్తే మనకి కనిపిస్తాయి అన్నమాట. ఒక్కొక్క ఏరియాని బట్టి ఆ ఏరియాలో ఉండే క్లాత్లు కూడా మారిపోతూ ఉంటాయి అన్నమాట డిఫరెన్స్గా. అలా మనకి ఇక్కడైతే రకరకాల ప్రోడక్ట్స్ అయితే వీళ్ళు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మనకి ఇది ఎన్ని రోజులు ఉంటుంది ఏంటిదని కూడా నేను చెప్తాను. మనకి ఇయర్లీ 2-3 టైమ్స్ ఇక్కడ కంపల్సరీగా పెడతారు. లాస్ట్ డిసెంబర్లో పెట్టారు, జనవరి వరకు ఉండింది అది. ఇప్పుడు లాస్ట్ మంత్లో పెట్టారు, ఈ మంత్ వరకు కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, అసలు పెద్ద పెద్ద స్టాల్స్, ప్రొడక్ట్స్ అయితే ఫుల్గా దింపేశారనమాట. ఇక్కడ అన్నీ కూడా మనకి ఇయర్ రింగ్స్, ఇయర్ టాప్స్ అలాంటివన్నీ ఉన్నాయి, హెయిర్ బ్యాండ్స్ అలాగా అన్నీ కూడా చాలా చాలా ప్రొడక్ట్స్ అయితే అందుబాటులో ఉంచారండి ఇక్కడ. కొంచెం కొంచెంగా కాకుండా బోల్డ్ అని ఉన్నాయన్నమాట. అన్నీ కూడా ఎక్కడ చూసినా కూడా ఫుల్గా డిస్ప్లే చేసేసారనమాట. ఇయర్ టాప్స్ అయితే చాలా బాగున్నాయి. బుట్టలు, జుమ్కీలు అంటారు కదా, అలాంటివి కూడా బోల్డ్ అన్ని వెరైటీస్ ఉన్నాయి.
చక్కగా యూత్ ఎంజాయ్ చేసేలాగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఆర్గానిక్ ఆయుర్వేద ఉత్పత్తులు అని చెప్పారు. వీరు చూసారా, జైపూర్ నుంచి వచ్చారు. జైపూర్లోకి వెళ్ళి మనం పర్చేజ్ చేయాలంటే చేయలేం కదండి. ఇలాంటి ప్లేసులు అయితేనే డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చి వీళ్ళు పెడుతూ ఉంటారు. ఇందులో చాలా వరకు మనకైతే పేర్లు అయితే తెలియవు, కానీ చాలా రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. అతను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట. ఇది దీనికి యూజ్ఫుల్ అవుతుంది, ఇది ఇలా యూజ్ చేసుకోవాలి, ఇది దీనికి అని. చాలా అయితే కొత్త కొత్త ప్రోడక్ట్స్ మనకు అసలు తెలియవు, అలాంటివి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏది చూసినా కూడా అండి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, కొత్త కొత్తగా. ఇలాంటివన్నీ మనకైతే ఇక్కడ ఎక్కడా కనిపించవు మనం ఉన్న ఏరియాల్లో. వీళ్ళు తయారు చేసి కూడా కొన్ని ప్రోడక్ట్స్ తీసుకొచ్చారనమాట, ఆయుర్వేద ఉత్పత్తులు. ఇవన్నీ కూడా మనకి కిచెన్లోకి అలాగే హాల్లోకి అలా వేసుకోవడానికి. ఇదైతే మనకి యోగా మ్యాట్ లాగా, అలా కొన్నేమో మనకి షెల్ఫ్లో యూస్ చేస్తూ ఉంటాం కదండి పేపర్లకు బదులు, అలాంటివి మనకి డోర్ మ్యాట్లు అలా రకరకాలుగా ఉన్నాయి. ఇవన్నీ చూసారా, రకరకాల షూస్ కానీ చెప్పుల్స్ కానీ అలాంటివన్నీ ఉన్నాయి ఇక్కడ. స్టాక్ అయితే బోల్డ్ అంత పెట్టారనమాట, మనం వెళ్తే ఉంటాయి చక్కగా. ఇవన్నీ కూడా క్లాత్తో తయారు చేసిన బ్యాగ్లు. ఇవాళ రేపు మనకి ప్లాస్టిక్ యూజ్ చేయొద్దు అంటున్నారు కాబట్టి హ్యాండ్ బ్యాగ్స్ కానీ పర్సులు కానీ ఫోన్ పెట్టుకోవడానికి అలా బయటకు వెళ్ళేటప్పుడు మనకి ఏదైనా తీసుకురావడానికి కానీ బయట నుంచి అలాంటప్పుడు కూడా యూజ్ చేసేలాగా కొన్ని ఉన్నాయి. క్యారీ బ్యాగ్స్ ఉన్నాయి, మనం ఏదైనా క్యారేజ్ అలా పెట్టుకోవడానికి అన్నట్టు. హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట, క్లాత్తో తయారైనవి కదండి. అలా అన్ని రకరకాల మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ప్రతిదీ కూడా ఇది బాగలేదు అనడానికి వీల్లేదండి, అలా తయారు చేసి పెట్టారు డిస్ప్లేలో. ఇవన్నీ కూడా చిన్నపిల్లలకి సంబంధించి డ్రెస్సెస్ అన్నమాట. స్టిచ్చింగ్ చేసిన పావడాస్ పిల్లల కోసం, గౌన్లు అంటారు కదా, అలా గౌన్లు పావడాస్ అలాగా. ఇవన్నీ కూడా హోమ్ ప్రోడక్ట్స్ అని చెప్పేసి ఇంట్లోనే తయారు చేసి సేల్ పెడుతూ ఉంటారు కదండి కొంతమంది. అలా ఇవాళ రేపు బోల్డ్ మందికి తీరిక లేకుండా జాబ్స్ చేస్తూ బిజీ బిజీగా ఉంటున్నారు కదా, అలాంటి వాళ్ళు ఇంట్లో చేసుకోలేనప్పుడు ఇలాంటి వాళ్ళ దగ్గర నుంచి కంపల్సరీగా తీసుకోవాల్సి ఉంటుంది, తప్పని పరిస్థితులు కాబట్టి. అలా ఇవన్నీ ఆయుర్వేద ప్రోడక్ట్స్, ఆయుర్వేదం ప్రోడక్ట్స్ అన్నమాట. మనకి చూస్తున్నారా, ఇక్కడంతా కూడా నైటీస్ వచ్చేసాయి మళ్ళీ.
నైటీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కలాగా ఉన్నాయి. అన్ని క్వాలిటీ మాత్రం మెయింటైన్ చేస్తున్నారు. 1000కి 3 అలా ఇస్తా అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. ఇవి మోడల్స్ అయితే నంబర్ ఆఫ్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కాటన్స్ అనమాట. కాటన్ మనకు బయట అయితే కాటన్ చాలా రేట్ ఎక్కువ చెప్తూ ఉంటారు కదా, ప్రైజులు అడిగి తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి చైన్స్ అవి తయారు చేసుకుంటూ ఉంటారు కదా, దండలు, అలాగా రకరకాల స్టోన్స్, బీడ్స్ అలా ఉన్నాయి. మనం తయారు చేసుకోవచ్చు, ఆల్రెడీ తయారు చేసినవి కూడా ఉన్నాయి ఇక్కడ రెడీగా. అలా విడివిడిగా కూడా సేల్ చేస్తూ ఉన్నారు. లాకెట్స్, ఈ పూసలు ఇవన్నీ విడివిడిగా పెడుతున్నారు. ఇది మనం మళ్ళీ రెడీ చేసేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు అనమాట. చూడండి, ఇవన్నీ నల్ల పూసలు చైన్లు అనమాట. షార్ట్, లాంగ్ అలా హారాలు కూడా ఉన్నాయి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనుక ఖచ్చితంగా విజిట్ చేయండి. మనకి చాలా రోజుల నుంచి జరుగుతూ ఉంది, అయిపోవచ్చింది, దగ్గరలోకి వచ్చేసింది అనమాట. ఇంకా కరెక్ట్గా 1 వీక్ ఉంటుంది, నాకు తెలిసి 1 వీక్ ఉంటుంది. ఎక్స్టెన్షన్ కూడా చేస్తారు అంటున్నారు ఇక్కడ వాళ్ళు, కానీ చూడాలి. సమ్మర్లో కూడా మళ్ళీ ఒకసారి పెడతారండి, మళ్ళీ టైం చూసుకొని మళ్ళీ పెడతారు. ఇయర్లీ 2 టైమ్స్ ఉంటుంది, ఖచ్చితంగా ఇయర్లీ 2 టైమ్స్ ఉంటుంది. బాపు మ్యూజియంలోనే పెడతారు. ఇవన్నీ 1 గ్రామ్ గోల్డ్ చూడండి, 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అన్నీ, ఇయర్ రింగ్స్ కానీ అలాగా లాంగ్ షార్ట్ హారాలు అలా ఉన్నాయి. చూసారా, జుమ్కీలు, బీడ్స్, పూసలు ఇలాగ రకరకాలు అన్నీ డిస్ప్లేలో ఉంటాయి. మనకి ఈజీగా ఉంటుందన్నమాట, మనకి షాపింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఇవాళ రేపంతా కూడా ఈ బీడ్స్తో తయారు చేసుకుంటున్నారు కదా, మ్యాచింగ్ శారీస్కి మ్యాచింగ్ సూటబుల్ అయ్యేలాగా అలా మనకి తయారు చేసి ఇమ్మన్నా కూడా ఇస్తారంట. ఇవన్నీ చూస్తున్నారు కదా, క్లాత్స్ తయారైనవి బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్. మనకి బయట ఎక్కడన్నా షాపింగ్కి వెళ్ళాలన్నా, మార్కెట్కి వెళ్ళాలన్నా మనం క్యారీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. క్యారీ బ్యాగ్స్ ప్లాస్టిక్ది యూజ్ చేయొద్దు అంటున్నారు కాబట్టి హ్యాండ్ బ్యాగ్స్ కానీ అలాగా. ఇక్కడ అన్నీ కూడా శారీస్ మళ్ళీ ప్రతిదీ కూడా నాకైతే బాగా నచ్చాయండి. అన్నీ క్వాలిటీ అయితే ఉన్నాయి, బాగా చక్కగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా మనకి ఏది కావాలంటే అది పర్చేజ్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇదంతా మళ్ళీ కలంకారీ అలా ఉంటాయి చూసారా, అవి ఎక్కువ బట్టలు షాపులే ఎక్కువ ఉన్నాయండి. ఇంటీరియర్స్ కూడా ఉన్నాయి. అలాగే మనకి మనం పర్సనల్గా యూజ్ చేసే ప్రోడక్ట్స్కి సంబంధించిన షాపులు కూడా ఉన్నాయి, బ్యాంగిల్స్ అలా కూడా.
మొత్తం షాపులన్నీ అయితే నేను తిరగబెట్టేశాను, శుభ్రంగా అన్నీ చూసేసాను. అన్నీ చూపిస్తున్నాను మీకు కూడా, చూడండి. రాగడానికి వీలుగా ఉన్నవాళ్ళు వచ్చి చూడండి, చక్కగా మీకు కావాలనుకునేవి పర్చేజ్ చేసుకొని వెళ్ళండి. రావడానికి అవైలబుల్గా లేని వాళ్ళందరూ తప్పకుండా వీడియో చూడండి, మీకు వచ్చిన అనుభూతి కలుగుతుంది. ఇక్కడ బెడ్షీట్ చూపించాను చూసారా, ఇక్కడ బెడ్షీట్స్లు చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మేమైతే బెడ్షీట్స్ కూడా పర్చేజ్ చేసుకున్నాం. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయండి, అన్ని వెరైటీస్ ఉన్నాయి బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ షాప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, బోల్డ్ వెరైటీస్ ఉన్నాయి అన్నమాట, రకరకాల ప్రోడక్ట్స్. ఇవన్నీ మనకి షాప్కి వెళ్ళి ఎక్కడైనా సిటీలో తీసుకోవాలన్నా కూడా ప్రైజులు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. వీళ్ళ దగ్గర అయితే మనకు కొంచెం రీజనబుల్ ప్రైస్లో వస్తాయి. అలా మనకు అదే హోల్సేల్ షాప్లో అయితే అసలు ఇవ్వరు. రిటైల్ షాప్లో అయితే ప్రైస్ ఖచ్చితంగా పెరుగుతుందన్నమాట, బాగా ఎక్కువే ఉంటుంది. వీళ్ళ దగ్గర రీజనబుల్గా అనిపిస్తాయి అన్నమాట. ఇలా వచ్చినప్పుడు మనం తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని రకాల ఇవన్నీ కూడా డెకరేషన్ ప్రోడక్ట్స్ చూడండి. మనకి ఇంట్లో యూస్ చేస్తూ ఉంటాం కదా రెగ్యులర్గా, మట్టితో తయారు చేశారు అని చెప్తున్నారు. వీళ్ళైతే మదనపల్లి నుంచి వచ్చి పెడుతున్నారు అని చెప్పారు. మదనపల్లి నుంచి పెట్టే వాళ్ళైతే చాలా మంచి డిఫరెంట్ ప్రోడక్ట్స్ అయితే ఎప్పుడూ పెడుతూ ఉంటారు డిస్ప్లేలో. ఇవన్నీ కూడా మనకి ఇంటీరియర్కి సంబంధించినవి. ఇక్కడ చూసారా, మట్టి కుండలు కూడా ఉన్నాయి. మట్టి వస్తువులు అంటే ప్రోడక్ట్స్ మన కిచెన్లోకి యూజ్ చేసుకోవడానికి. వాటర్ బాటిల్స్ కూడా వచ్చేసాయి చూసారా. ఇవాళ రేపు బ్యాక్ టు రూట్స్ అన్నట్టు మనం ఇంతకుముందు ఏమైతే జీవించామో అలాంటి జీవనానికి అందరూ ఇష్టపడుతున్నారు. ఇప్పుడు ఇలా మట్టి పాత్రలు యూజ్ చేయడం మొదలుపెట్టారు. ఎక్కువ మనకంత ప్లాస్టిక్ మయమైపోయింది కదా, ప్లాస్టిక్ ఎంత తగ్గిస్తే మనకి హెల్త్కి అంత మంచిది అంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం పెరుగు తోడేసుకుంటే ఇందులో చాలా టేస్టీగా ఉంటుందని చెప్తున్నారు. ఆల్రెడీ యూజ్ చేస్తున్నారు కదా మనకి కొంతమంది. కాకపోతే మనం తీసుకుంటే ఎంతవరకు మనం మెయింటైన్ చేయగలం అనేది ఒకసారి చూసుకోవాలి. స్టీల్ వస్తువులాగా హడావిడిగా కింద పడేసామంటే పగిలిపోతుంది ఖచ్చితంగా. చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలి. బ్యాంగిల్స్ చూసారా ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, అన్నీ మనకి గాజు బ్యాంగిల్స్, గాజుతో తయారైనవి చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి కూడా డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. మనకి మ్యాచింగ్ ఏదైనా జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి అన్ని రకాల మ్యాచింగ్స్ ఇక్కడ దొరికిపోతాయి. అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. టోటల్ కలర్స్ అన్నీ కూడా ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇంతకు ముందు టైంలో నేను జాబ్కి వెళ్ళేటప్పుడైతే ఇలా నేను తీసుకున్నాను. మ్యాచింగ్స్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట ఇవి తీసుకున్నప్పుడు. డైలీ మనం వేసుకోవడానికి చాలా బాగుంటుంది. వీళ్ళు మన సబ్స్క్రైబర్లు నన్ను వీడియో తీసుకుంటూ ఉంటే చూసి మేము వీడియోస్ చూస్తాం చూస్తాం అని చెప్పేసి వచ్చారనమాట. ఒకసారి ఒక స్నాప్ తీసుకుందాం అని చెప్పి అంటే వచ్చేసారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట వాళ్ళు.
నేను వీడియో తీస్తున్నప్పుడు చూసి. ఇక్కడ పక్కనే ఉంది చూడండి మా ఫ్రెండు, తను నేను కలిసే వచ్చాము. Best friend, one and only life time friend అని చెప్పుకోవచ్చు. తను నేను ఇంటర్ కలిసి చదువుకున్నాం, అప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. అయితే ఇక్కడ అన్నీ చూసారా, మళ్ళీ ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ పూసల్లాగా స్టోన్స్ లాగా వచ్చాయి చూడండి. ఇవన్నీ కూడా రకరకాల బీడ్స్ అవి అంటూ ఉంటారు కదా, అలాగా. ఇవి ప్యాకెట్స్ మనం వాటర్లో వేసేసి ఒక 3 డేస్ పక్కకు పెట్టేస్తే ఇలా వచ్చేస్తాయని చెప్తున్నారు వీళ్ళు. వీళ్ళ దగ్గర అయితే భలే వచ్చేస్తాయండి, కానీ మనం చేస్తే అన్నీ రావు, కొన్ని మాత్రమే వస్తాయి. ఇలా వస్తే చాలా బాగుంటుందన్నమాట. ఇంట్లో షోకేస్లో పెట్టుకుంటే లేదా టీపాయ్ మీద పెట్టినా చాలా అందంగా ఉంటుంది. ఫ్లవర్ వాజులు వేసేసి పైన ఏదైనా ఫ్లవర్ బొకేలాగా పెట్టేసామంటే చాలా అందంగా ఉంటుంది. కాకపోతే మన దగ్గర రావు అంతలా, కొన్ని అయితే మిస్ అవుతుంది ఖచ్చితంగా. ప్యాకెట్ 30 రూపీస్ అలా చెప్పారు. ఇవన్నీ కూడా డోర్ మ్యాట్స్ అలా ఉన్నాయి చూడండి కొన్ని బ్యాక్ సైడు. మనం ఇవన్నీ కిచెన్లో యూజ్ చేసే ప్రోడక్ట్స్, చెక్కతో తయారు చేసినవి. అసలు ఎంత బాగా తయారు చేశారంటే అంత బాగున్నాయి అనమాట. ఫినిషింగ్ అయితే అదిరిపోయింది, అంతలా బాగున్నాయి, భలే నచ్చినాయి అన్నీ. చాలా వెరైటీస్ ఉన్నాయండి. అన్ని చోట్ల మనం ప్లేసుల్లో చూస్తూ ఉంటాం కానీ ఫినిషింగ్ ఉండదు. కానీ ఇక్కడ వీళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్స్లో అయితే చెక్క ప్రోడక్ట్స్ ఫినిషింగ్ అదిరిపోయిందనమాట అన్నీ కూడా. ఇవన్నీ కిచెన్లో మనం యూజ్ చేసుకోవడానికి ప్రతి ఒక్కటి కూడా. చిన్న చిన్న వస్తువులు మనం మిస్ అవుతూ ఉంటాం అప్పుడప్పుడు. ఇలాంటి ప్లేసుల్లో అయితే మనం ఏం తీసుకోవాలి ఏంటి అనేది గుర్తొస్తూ ఉంటుంది. ఎందుకంటే డిస్ప్లేలో ఉంటాయి కాబట్టి ఎదురుగా కనపడతాయి ఏమేమి తీసుకోవాలి. చిన్న చిన్న వస్తువులే మనం మర్చిపోతూ ఉంటాము. అలాంటివి అయితే ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ హెయిర్ బ్యాండ్స్. హెయిర్ బ్యాండ్స్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ప్లక్కర్స్, అలా సైడ్ పిన్స్, హెయిర్ వదిలేస్తూ పెట్టుకుంటారు కదా పిన్స్, అలాగా కొన్ని ప్లక్కర్స్ అలా ఉన్నాయి. క్లిప్స్, అన్ని రకాలు మనకి హెయిర్కి సంబంధించిన ఇవన్నీ కూడా స్పూన్స్, చిన్న చిన్న ప్లేట్లు అలాంటివి అనమాట. చాలా వీడియో లెంగ్తీ అయిందని ఫాస్ట్గా చూపిచ్చేస్తున్నాను ఇవైతే. ఇవన్నీ చూసారా, పిల్లల కోసం ప్యాడ్స్. ఇవన్నీ ఎక్కువ పిల్లలయ్యే ఉన్నాయి ఇటు పక్కంతా. పిల్లలు కిచెన్లో మనం యూజ్ చేసేవి. ఇది హాట్ బాక్సు, కిచెన్లో యూజ్ చేసే కొన్ని రకాల వెరైటీ ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ డిస్ప్లేలో ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది పర్చేజ్ చేసేసుకోవచ్చు. నైఫ్లో కూడా చూసారా అన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇవన్నీ మనం కోమ్స్ అవన్నీ ఉన్నాయి చూసారా. అవి మొత్తం ఓవరాల్గా ప్రోడక్ట్స్ అయితే ఇలా ఉన్నాయి అన్నమాట. అన్ని రకాల ప్రోడక్ట్స్ చూసారా. ఇవన్నీ నెయిల్ పెయింట్స్ అవి ఉన్నాయి. ఇదైతే ఫైనల్గా మనకి డోర్ మ్యాట్స్ కానీ, సోఫాల దగ్గర వేసుకోవడానికి కింద అలా చాలా రకరకాలు ఉన్నాయి చూడండి.
అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా క్వాలిటీ అయితే అదిరిపోయిందనమాట. వన్స్ ఒకసారి పర్చేజ్ చేసామంటే మనకి బోల్డ్ అన్ని ఇయర్స్ వరకు ఉంటుంది, ఏమి పాడవకుండా. డోర్ మ్యాట్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట స్మూత్గా. అలా ఫ్రంట్లో వేసుకోవడానికి కానీ బాత్రూమ్స్ దగ్గర అలా డిఫరెంట్ డిఫరెంట్ షేపుల్లో కూడా ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది పర్చేజ్ చేసుకొని తీసుకోవచ్చు. ఫైనల్గా అయితే ఇది చెక్కతో తయారు చేసిన ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా సూపర్గా నచ్చినాయి నాకు ఇవేనండి. మొత్తం మీద అసలు ఎంత బాగా తయారు చేశారో చూడండి. హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్ ఇవన్నీ కూడా వీళ్ళు తయారు చేసినందుకు హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్కటి అదిరిపోయింది. ఈ బాక్సులు చూసారా, ఆ డిజైను ఇవంతా చేయాలి అంటే మాటలు కాదండి, అంతలా నచ్చాయి నాకైతే. వీళ్ళ పనితనం ఏదైతే ఉందో దానికైనా మనం మెచ్చుకొని ఇవి పర్చేజ్ చేయొచ్చు అనమాట. అన్నీ చెక్కతో తయారు చేసినవి, ఓన్లీ చెక్కతో. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో ఫినిషింగ్ అనేది అదిరిపోయింది కదా. ప్రతిదీ కూడా అంత ఫినిష్ రావాలంటే ఎంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తే వస్తుంది అనేది మనం మైండ్లో పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ చెక్కతో చేసిన ప్రోడక్ట్స్ అనమాట. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి, నాకైతే భలే నచ్చినాయి. ఇలాంటి ఇంత క్వాంటిటీ ఇంత క్వాలిటీతో మెయింటైన్ చేసింది ఇంతకుముందు నేనైతే చూడలేదు. ఇక్కడైతే చాలా బాగా నచ్చాయి నాకైతే. అన్ని రకాలు ఉన్నాయన్నమాట మన కిచెన్లో కానీ అన్నీ ఇంట్లో డెకరేషన్ కింద పెట్టుకోవడానికి కానీ, అలా మనం ఏదన్నా బంగారం ఐటమ్స్ స్టోర్ చేసుకోవాలన్నా బ్యాక్ సైడ్ గడియారాలు ఉన్నాయి చూసారా, వాల్ గడియారాలు అంటారు కదా, అలా ఎంత బాగున్నాయి చూడండి. వాచెస్ చాలా బాగున్నాయి కదా, అవి కూడా పాతకాలంలాగా ఉన్నాయి. నాకు బాగా పాతకాలాన్ని గుర్తు చేసింది అనిపించింది. ఇవన్నీ చూసారా మనకి డెకరేషన్ పీసెస్ అన్నమాట. ఇవన్నీ కూడా మనం ఇలా డిస్ప్లే చేసుకున్నప్పుడు ఇంట్లో చాలా అందాన్ని ఇస్తుంది. మనకి ఏదైతే హాల్ ఉంటుందో హాల్లో చాలా రకాలు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా నాకు కొత్తగా అనిపించాయి అన్నమాట. కొన్ని కొన్ని వస్తువులు అయితే మనకి వెహికల్స్ లాగా తయారు చేశారు. అసలు అది తయారు చేయాలంటే ఎంత హార్డ్ వర్క్ ఉండాలో చూడండి, ఆలోచించండి కదా. చాలా బాగున్నాయి కదా ఇవన్నీ కూడా. ఫ్లవర్ వాజెస్ కానీ, మనం ఫ్రూట్స్ పెట్టుకోవడానికి కానీ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా అనిపించాయండి నాకైతేను. చాలా ఎక్స్క్లూజివ్ ప్రోడక్ట్స్ లాగా అనిపించాయి ఇవన్నీ కూడా. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? మనకి ఈ మంత్లో 19th వరకు అవైలబుల్గా ఉంటుందండి ఈ షాపింగ్ అంతా కూడా. ఈ ప్రదర్శన అనేది 19th వరకు ఉంటుంది. తర్వాత ఎక్స్టెన్షన్ అవ్వచ్చు అన్నారు, అవుతుంది లేదనేది చెప్పలేము.
ఇవన్నీ చూసారా, మనకి chairs, different different model chairs అనమాట. ఇక్కడైతే మహారాజా చైర్ లాగా ఒకటి ఉంది. ఇలాగా ఈ సినిమాల్లో అలా తాతల కాలం నాడు తాతలా కూర్చొని కొంచెం ఇలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదా, అలా అనిపించింది నాకైతే, భలే నచ్చింది. ఈ వీడియో మీకు ఎలా ఉంది అనేది కామెంట్లో మెన్షన్ చేయండి. Thank you.